జై భవానీ, జై జై భవానీ. అల్మాస్గూడ గ్రామం ఓం శ్రీ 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 కలియుగ అఖండ ఆది పరాశక్తి మాత శక్తిపీఠంలో 7వ వార్షిక పూర్ణ కుంభ మహోత్సవాలు జరుగుచున్నాయి. కావున అల్మాస్గూడ గ్రామం మరియు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పెద్దలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, వివిధ కాలనీ వాసులకు, ఎక్కడెక్కడో నుండి విచ్చేసే సమస్త భక్తులందరికీ ఇదే మా హృదయపూర్వకమైన ఆహ్వానం. శ్రీ క్రోధీనామ సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది రోజు నుండి మొదలుకొని వైశాఖ పౌర్ణిమ వరకు 45 రోజులలో ప్రతిరోజు యాగం ఈ పూర్ణకుంభ మహోత్సవాలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ పూర్ణకుంభ మహోత్సవానికి భక్తులు వారి వారి ఇళ్లలో నుండి సేరంబావు బియ్యం, పసుపు, కుంకుమ, గుమ్మడికాయ, కొబ్బరికాయ, ఒక కుడుక, ఒక ఖర్జూర, ఒక పసుపు కొమ్ము, ఒక వక్క, 3 తమలపాకులు, 2 జాకెట్ పీసులు, ఒక కండువ మరియు తమ తమ శక్తి కొలది దక్షిణ అనగా డబ్బులు వాయనంలో పెట్టి తేదీ 7వ తారీఖు రోజు సాయంత్రం లోపే అమ్మవారి గుడిలో వాయనం ఇవ్వగలరు. చైత్ర అమావాస్య అనగా మే 8వ తారీఖున ఉదయం 8 గంటలకు ఈ పూర్ణకుంభ మహోత్సవం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ప్రారంభమవుతుంది. ఈ పూజా కార్యక్రమాలు ధర్మరక్షణకై, లోకరక్షణకై 2008వ సంవత్సరం నుండి ఆ పరదేవత ఆదిపరాశక్తి లోకజనని మాత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి మణిద్వీప స్వరూపిణి ఆజ్ఞానుసారం ముందు జాగ్రత్తగా ఎలాంటి ప్రళయాలు సంభవించకూడదని, కరోనా లాంటి మహమ్మారులు విజృంభించకూడదని అమ్మవారు 2018వ సంవత్సరం నుండి ఈ పూర్ణ కుంభ మహోత్సవాలు శ్రీ పూజ్య శ్రీ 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 నర్సింగ్ భవానీ స్వామీజీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మే 20వ తారీఖు 42వ రోజున అల్మాస్గూడ గ్రామం పుణ్యక్షేత్రంలో సంపూర్ణ పూర్ణాహుతి అనంతరం భవానీలు ఇరుముడి గంప వాయినాలతో కొట్ర పుణ్యక్షేత్రానికి బయలుదేరుతారు. అక్కడ 3 రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహించి వైశాఖ పౌర్ణిమ మే 23వ రోజు అనగా 45వ రోజున ఉదయం 8 గంటలకు అల్మాస్గూడ పుణ్యక్షేత్రంలో నిర్వహించినట్టే యథావిధిగా కొట్రా పుణ్యక్షేత్రంలో ఈ పూర్ణకుంభ మహోత్సవం నిర్వహిస్తారు. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ పూర్ణకుంభ మహోత్సవానికి విచ్చేసి పూజా కార్యక్రమాన్ని వీక్షించి తదనంతరం అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందగలరని మనవి. జై భవానీ, జై జై భవానీ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తాలోకానాం శాంతి శాంతి శాంతి.